Welcome to S N channel. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని ప్రొఫె ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కోఆర్డినేషన్ లేక సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరాం అన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని, సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ శనివారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. కోదండరాం, ఎం ఎంపీ ఈటల రాజేందర్, మాజీ ఎంపీ are Krishnaiah, Congress అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘం అధ్యక్ష కార్యదర్శులు దుండిగల్ యాదగిరి, ఝాన్సీ సౌజన్య మాట్లాడుతూ ఎన్నికల టైంలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షల సౌకర్యం కల్పించాలని కోరారు. విద్యాశాఖ నియామకాల్లో వెయిటేజీ కల్పించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి అనేకసార్లు వినతిపత్రాలు అందజేశామని, ఈ కార్యక్రమంలో చావరవి, వెంకట్, పింగళి శ్రీపాల్ రెడ్డి, దామోదర్ రెడ్డి, హనుమంతరావు, సత్యనారాయణ, మల్లేష్, సురేందర్, ఫాతిమా, జానకిరామ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.